సార్, నేను మాచర్ల ఓదెలను, తెలంగాణ కార్మిక, నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, మల్లంపల్లి గ్రామ నివాసుని. నాకు ఉండబడిన భూమి 8 ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిలో నేను అప్పుల బాధకు ఒక 5 ఎకరాలు అమ్ముకున్నా, ఒక 3 ఎకరాలు అమ్మలేదు. అది అమ్ము అని కమలాపూర్కు చెందిన సర్పంచి అజ్మీర జంపయ్య, మల్లంపల్లి జంపయ్య ఆయన అమ్ము అని బాధ పెట్టుకుంటూ నన్ను చిత్రహింసలు చేసిండు. చేసిన నేను అమ్మను, ఆ భూమిని నేను ఇయ్యను అంటే ఎందుకు అమ్మవు అని నేను భూమి దున్నుకుంటుంటే నన్ను వచ్చి ఒక 10, 15 మందిని తీసుకొని వచ్చి నా ఎడ్ల నాగలు ఇడిపించి, నా మొలక సల్లిపించి, నువ్వెక్కడ చెప్పుకుంటావో చెప్పుకపోరా, నీ పెళ్ళాన్ని దెంగితే, నీ అవ్వని దెంగితే, లంజే లంబడి అని నా భార్యను నన్ను బాగా బూతు మాటలు తిట్టిండు. భీముని శరద్దును తీసుకొని వచ్చి అయినా ఎస్సీ ఎస్టీ అని, అరే లంజ కొడుకా, నువ్వు నిన్ను కోత్తరా, నీ పెళ్ళాన్ని దెంగితే, నీ అవ్వని దెంగితే అని నన్ను నా స్టార్టరు, నా వైర్లను గుంజుకొని పోయి నా పొలంలో దున్నుకున్న ఆ ఎడ్ల నాగల్ని బయటికి పెట్టి నా మొలక ఎలుక తల్లి ఎంబడివాడి సంపుతాం రా, నువ్వు ఎక్కడ చెప్పుకున్నా, నువ్వు ఎస్ఐలకు చెప్పుకో, సిఐలకు చెప్పుకో, సంపుతాం నిన్ను, ఏమనుకుంటానో మేమంటే నువ్వు ఎవరికి చెప్పుకో పో, మాది కాంగ్రెస్ పార్టీ, నీది బీఆర్ఎస్, నువ్వెవనికి రా, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, మీది బీఆర్ఎస్, నిన్ను ఏడ చెప్పుకుంటావో చెప్పుకపో, ఎస్ఐ ఏం చేయడు, నిన్ను సిఐ ఏం చేయడు, నువ్వు ఎక్కడ పెట్టినా నువ్వు ఎస్పీకి చెప్పుకో, డిఎస్పీకి చెప్పుకో, నువ్వు లాస్ట్కు బోనాల కిషను నువ్వు దగ్గర కదారా అని సుతా నన్ను చిత్రహింసలు పెట్టుకుంటా చంపడానికి ప్రయత్నం ఇవాళ 12 గంటలకు ఈ నా భూమి పైకి అచ్చిళ్ళు. వాళ్ళు ఎవరెవరంటే ఒక జంపయ్య, భీమిని సారయ్య, లక్పాతి, భీమిని శరద్దు, అట్టెం సంతు, ఇక్కడ ఆడ జన్నుదులు అయిన ఓదెలు, బోరంచపల్లి ఆయన సుతా అక్కడనే ఉన్నారు. చాలా మంది నా కూలోళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అక్కడ. ఉన్నాం కానీ అరే సంపుతాం బయటికి వెళ్ళు, ఏ ఊరు నుంచి వచ్చినవురా అని నా కూలోళ్ళను బెదిరిస్తున్నారు. నేను వేరే ఊరు నుంచి తీసుకొచ్చుకొని మొలకలు గీపించుకొని నా కాలు కుంటయింది.
ఊళ్ళో పనికి పోతే చెప్తాను.
నాకు నా కూలి కాలు ఇరిగింది. కాలు యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు ఇరిగినాయి. నిరుడు ఓ కాలు ఇరిగింది, ఏడు ఓ కాలు ఇరిగింది. కాలు ఇరిగిన అవస్థలో నేను మంచంలో పండుకున్నా. నిరుడు సుధా నేను అక్కడ పొలంలో పోయి దున్నుకుంటే నారు పోసుకోమన్నారు, నాటు పెట్టుకోమన్నారు.
1000 పైసలు
నాకు ఎన్ని 2 లక్షలు ఇచ్చినవనుకో నీదే భూమి చేస్తా, ఈ మేదరోళ్ళను నేను ఈ ఊరికి రానియను అని జంపయ్య మాట్లాడి అక్కడ అట్టెం సంతు అట్టె అంగోతు లక్పతిని నన్ను నా దగ్గరికి తౌలి, అయ్యా బాంచను నా దగ్గర 1 లక్ష రూపాయలు అయినా నీ పేదోన్నైనా కోటి రూపాయలు అప్పైనా అప్పు బాధకు భరించలేక భూములు అమ్ముకున్నా.
ఒక్కొక్క రెండు మంది రాసి అన్నారు. తర్వాత తర్వాత నేను రెండు కాలు మొక్కిన,
అమ్ముకుంటే ఒక 2 ఎకరాలు మిగిలిపోయింది. ఆ 2 ఎకరాలు సుత అమ్ము అని కొట్టుతాం సంపుతాం అని బెదిరించిన పానభయం ఉన్నది.
కాగితాలు రాసుకున్నా,
నేను అక్కడ సిఐ పోలీస్ స్టేషను ముందుగల మాది కొయ్యూరు పోలీస్ స్టేషను, కొయ్యూరు పోలీస్ స్టేషన్కు సుతా పోయినా ఎస్ఐకి చెప్పుకున్నా, అయినా ఏం పట్టించుకోలేదు.
వచ్చి చేయలే.
పట్టించుకోలేదని సిఐ దగ్గరికి పోయినా సిఐ ఏం పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే నేను ఇక్కడికి ఏఎస్పి బోనాల కిషన్ దగ్గరికి పోయినా, అరే ఇది ఎందుకు పట్టిస్తలేవు, ఇది పంచాయతీ చేయమని చెప్పిండు. మళ్ళీ నేను సిఐ దగ్గరికి పోయినా, సారు నాకు ఈ పంచాయతీ చేస్తలేవంటే పిలిపించిండు 3 నెలలకు.
3 నెలలకు.
ఇప్పుడు.